హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో రవ్వ దోశ అండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ, ఇంట్లో ఎప్పుడైనా పిండి రుబ్బనప్పుడు కానీ, రుబ్బాలనే ఇంట్రెస్ట్ లేనప్పుడు కానీ ఇలా చేసుకోండి. స్పాంజీ దోశ చాలా టేస్ట్గా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది. తొందరగా 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. బాక్స్లో కూడా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అప్పటికప్పుడు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్స్టెంట్గా 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. suji ravva అండి, బొంబాయి రవ్వ ఉప్మా చేసుకున్న రవ్వని 1.5 కప్పు తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి. కర్డ్ వేసుకోండి. పుల్లడిది వేసుకోండి. పుల్లడిదైనా పర్లేదు, మామూలు పెరుగైనా ఏం లేదు, పుల్లగా లేకున్నా ఏం లేదండి. కానీ పుల్లగా ఉంటే టేస్ట్గా ఉంటుందండి దోశ. ఇలా మొత్తము కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ కూడా తినాలనిపించినప్పుడు డైట్లో ఉన్న వాళ్ళు ఇలా చేసేసుకొని తినేయచ్చండి. 2 దోశలు వేసుకుంటే చాలు, కడుపు నిండిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఉంచేయండి మూత పెట్టేసుకొని. తర్వాత సన్నగా ఆనియన్స్ని సన్నగా తరుక్కోవాలండి. ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరుక్కోవాలి. కరివేపాకుని 5-6 రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు అండి. సన్నగా కట్ చేసుకొని అన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం onion, పచ్చిమిర్చి, కరివేపాకు మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా కలిపి పెట్టుకోవాలండి. పక్కన మొత్తము కలిపి పెట్టుకొని వాటిని పక్కన ఉంచేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి మళ్ళీ మనం దోశ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం గట్టిగా అవుతుందండి పిండి. మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని ఇలా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఎప్పుడు దోశ పిండి రుబ్బాలంటే కూడా ఒక్కొక్కసారి ఓపిక ఉండదు, ఇరిటేట్ వస్తుంది కదండి. అలాంటప్పుడు దోశ తినాలనిపించినప్పుడు ఇలా వేసుకొని హాయిగా తినేయచ్చండి.
ఇలా కలుపుకున్న తర్వాత పెనం పెట్టుకొని, దోశ పెనం పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ పోసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి ఫస్ట్, తర్వాత ఇలా పోసేసుకోండి. కొంచెం మందంగానే వేసుకోండి, మరీ పలసగా అయితే కొంచెం అతుక్కున్నట్టు అవుతుంది. కొంచెం మందంగానే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇలా పైనుంచి మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను, పచ్చిమిర్చిని, కరివేపాకుని ఇలా వేసేసుకోండి. దోశ మొత్తము ఒక సైడు కాలాక ఇంకొక సైడ్ తిప్పుకొని మళ్ళీ కాల్చుకోండి. తొందరగా అయిపోతుందండి. ఇంకంతే, ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకొక దోశ వేసుకుందాం. ఇంకా ఒకసారి పోసుకుంటే ఆయిల్ ఇంకా అవసరం లేదండి, ఒక్కటేసారి పోసుకోండి. తర్వాత మళ్ళీ దోశ పోసుకొని మళ్ళీ పైనుంచి వేసుకొని మూత పెట్టేసుకొని కాల్చుకోండి. అంతే అండి, ఎంత సింపుల్గా వస్తుందో చూడండి. 10 మినిట్స్లో చేసేసుకొని కమ్మగా తినేయచ్చండి. ఇలా పిల్లలు వచ్చేసరికి సాయంత్రం పూట కూడా స్నాక్ లాగా ఇట్లా చేసి పెట్టేస్తే కమ్మగా తినేస్తారు. ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి దోశ ఎంత స్పాంజీ లాగా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి మెత్తగా. చూడండి, చట్నీతో మంచిగా సర్వ్ చేసుకోవచ్చండి. చట్నీ, ఈ మామిడికాయ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. Thank you for watching అండి.